ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరానికి ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ముందుగా తెలుసుకున్నాం. అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుంటున్నాం. ముందుగా రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు. రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. తర్వాత గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు ఈ నెలంతా ఇరవై నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా ఫలితాలను మనం తెలుసుకుంటున్నాం. మాస ఫలితాలని. ఆ మాస ఫలితాల్లో ధనుస్సు రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి, పేరులో మొదటి అక్షరం ఏ యో బాబి అనే అక్షరములు కలవారికి, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి, భూదాపాడ అనే అక్షరముల పేరులో మొదటగా గల వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, పేరులో మొదటి అక్షరం బి అనే అక్షరం కలవారికి ఈ ధనుస్సు రాశి యొక్క ఫలితములు వర్తిస్తాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ మాసంలో అన్ని రంగాల్లో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వారు ఏ పని చేసినా కూడా కలిసి రావడం, అదృష్టవంతులుగా ఉంటారు.
ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాల్లో రకరకాలైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టేటువంటి యోగం ఉంది. కొంతమందికి మీరే ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీలను రన్ చేసేటువంటి యోగం ఉంది. గవర్నమెంట్ జాబ్లో జాబ్ చేసే వారికి మంచి ప్రమోషన్లు ఉన్నాయి. పెద్ద పెద్ద అధికారులతోటి మన్నలతోటి మీరు అనుకున్న స్థలాలకి ప్రమోషన్లు వస్తాయి. ఆర్థిక పరంగా చాలా ఎదుగుతారు. ఆర్థిక పరంగా కొంత ఇన్వెస్ట్ చేసేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కొన్ని కంపెనీలకి. విద్యార్థులు అద్భుతమైనటువంటి సీట్లు సంపాదిస్తారు, స్కాలర్షిప్లు సంపాదిస్తారు, సాఫ్ట్వేర్ లో ఉన్న వాళ్ళు ప్లేస్మెంట్స్ సంపాదిస్తారు, మంచి ఉద్యోగాల్లో ఎదుగుతారు. కుటుంబంలో అద్భుతమైనటువంటి ఆనందాన్ని పంచుకుంటారు. విదేశాలకు వెళతారు. వీసాలు కూడా సరైన సమయానికి మీకు రావడం జరుగుతుంది. ఆర్థిక పరంగా కూడా మీకు అవకాశాలు ఉంటాయి. ఆదాయాన్ని ఉన్నదానికి పది రెట్లు పెరుగుతుంది. ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా కుటుంబంతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. విహార యాత్రలు చేస్తారు. కుటుంబంలో అందరూ కలిసి శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. బంధుమిత్రులతో కలిసి వివాహాది శుభకార్యాల గురించి చర్చిస్తారు. వాహనాల యోగం ఉంది. ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కుంటారు. పాత వాహనాలన్నీ మార్చేస్తారు. ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుక్కుంటారు. బంగారం కొనుక్కుంటారు. స్త్రీలు దుస్తులు కొనుక్కుంటారు. ఫ్యాషన్ షో చేసే వారికి మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారు. మంచి ఉద్యోగాలు కూడా దొరుకుతాయి ఫ్యాషన్ షోల వాళ్ళకి. సంతాన సౌఖ్యం ఉంది. సంతానం లేని వారికి సంతాన సౌఖ్యం ఉంది. సంతానం వల్ల వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కుటుంబానికి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఎప్పటి నుంచో ఉన్న శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారుతారు. భార్యాభర్తల మధ్య గొడవలన్నీ కూడా సమసిపోయి అన్యోన్యతగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబంలో అందరూ ఆప్యాయత, ప్రేమగా, ఆనందంగా ఉంటారు. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. స్త్రీల వలన ఆనందాన్ని పొందుతారు. ఆ స్త్రీల వలన ధనప్రాప్తి కూడా ఉంది. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. ప్రతి విషయంలోనూ ఆలోచించి అడుగు వేస్తారు. అనుకున్న దానికన్నా మంచి ఫలితాలను పొందుతారు. వివాహాలు అనుకూలిస్తాయి. అనుకున్నటువంటి మీ వివాహాలను కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఫలిస్తాయి. పెద్దలు ఒప్పుకుంటారు. అద్భుతమైనటువంటి ఆర్థిక పరంగా ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఏది అనుకుంటారో, ఎప్పటి నుంచి అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. కొత్త జీవితాన్ని మీరు పొందేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉంది. ఈ నెలలో మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు రావడం జరుగుతుంది. అర్ధాష్ అర్ధాష్టమ రాహు దోషం ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు, మనశ్శాంతి లేకపోవడం అనేది ఏర్పడుతుంది. కాబట్టి దుర్గామాతని పూజ చేయండి. దుర్గాదేవికి, అమ్మవారికి పులిహోర, దద్దోజనం నైవేద్యముగా సమర్పించి అందరికీ పంచండి. అనాథ శరణాలయంలో ఉన్నటువంటి పిల్లలకి కొన్ని దుస్తులు పంచండి. రోడ్డు పక్కన ఉన్నటువంటి బీదలకి గొంగళ్ళు కప్పండి. మీకు తోచిన విధంగా చేయండి. తప్పకుండా మీకు మనశ్శాంతి, సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యం భగవంతుడు ఆయనంతటా ఆయనే మీకు ఇవ్వడం జరుగుతుంది మీరు చేసేటువంటి కార్యక్రమాలు చూసి. కాబట్టి మీరు దుర్గామాత పూజ చేయడం, ఈశ్వరుణ్ణి అభిషేకించడం, పేదలకి సహాయం చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. సర్వే జనా సుఖినో. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఏప్రిల్ మాస ఫలితాల్లో మకర రాశి యొక్క ఫలితాలను మనం తెలుసుకుందాం. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి పేరులో మొదటి అక్షరం బో జా జీ అనే అక్షరములు కలవారికి, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి పేరులో మొదటి అక్షరం కీ కు కే కు అనే అక్షరములు కలవారికి, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదములలో జన్మించిన వారికి, అలాగే మొదటి అక్షరం గా గీ అనే అక్షరములు పేరులో కలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఈ మకర రాశిలో జన్మించిన వారికి ఈ మాస ఫలితాల్లో చాలా అనుకూల ఈ మాస ఫలితాల్లో చాలా అనుకూలంగా ఉన్నాయి మకర రాశి వారికి. ఈ నెలంతా స్థిర ఆస్తుల్ని కొంటారు, స్థిరాస్తుల్ని పెంపొందింపజేసుకోగలుగుతారు. ఆర్థికాభివృద్ధిని ఉన్నదానికన్నా రెట్టింపు చేసుకునేటువంటి ప్రణాళికలు వేసుకుంటారు. అప్పులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుంది. రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు కావాలంటే ఇవ్వగలిగినటువంటి స్తోమత ఏర్పడిన వారవుతారు. కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు. భాగస్వాములతో కలిసి మరి కొత్త వ్యాపారాలు కూడా చేయాలన్నటువంటి ఆలోచనతో ఉంటారు.
మీకు అనుభవం ఉన్నటువంటి వ్యాపారాల్లో మంచి లాభాలను గడిస్తూ ఉంటారు. పాత వాహనాలన్నిటి కూడా అమ్మివేసి కొత్త వాహనాల్ని తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎలక్ట్రిక్ వస్తువులు, ఎలక్ట్రానిక్ కార్లు, ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిక్ బైక్స్ ఇవన్నీ కూడా కొనేటువంటి యోగం ఉంది ఈ మకర రాశి వారికి ఈ నెలలో. అలాగే పట్టుదలతో, ఓపిక, సహనంతో ముందుకు వెళతారు. అదే మీ యొక్క ఆయుధం. వివాహాలన్నీ కూడా కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి మార్గం ఏర్పడుతుంది. కొత్త గృహాలు కొంటారు, ఫ్లాట్స్ కొంటారు. ఇల్లు కట్టే వారికి బ్యాంకు నుంచి రుణాలు కూడా లభిస్తాయి. స్నేహితులతో సహాయం పొందుతారు. అలాగే ఈ మకర రాశి వారు అప్పులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుంది. పొలాలు కొంటారు, ఇల్లు కొంటారు. పిల్లల కోసం ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తారు. పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా చకచక పూర్తి చేసుకోవడం కూడా జరుగుతుంది. రాజకీయ నాయకులు రాజకీయ పరంగా నడుచుకుంటారు. ఈ ఎలక్షన్స్ లో నిలబడతారు, మంచి విజయాన్ని సాధిస్తారు, ప్రజా ఆదరణను పొందుతారు. మీ యొక్క ప్రణాళికని ప్రజల్లో పెడతారు, ప్రజల యొక్క మెప్పును పొందుతారు. ప్రజలని ఆకర్షించేటువంటి తత్వం మీలో ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ప్రజలని ఆకర్షిస్తారు. సోదర సోదరుల మధ్య మంచి శుభవార్తలు వినేటువంటి యోగం ఉంది. కుటుంబ పరంగా కొంత ఖర్చులు చేయాల్సి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా ఉన్న వారికి ప్రభుత్వ పరంగా కూడా లైసెన్సులన్నీ ఏర్పడతాయి. సంతాన అవకాశం లేని వారికి సంతాన యోగం ఇచ్చేటువంటి సంతాన మహాలక్ష్మి తల్లి అనుగ్రహంతో సంతానం కలుగుతుంది. వాహనాలు చివరిదాకా వచ్చి మరలిపోతాయి. వివాహాలు సారీ వివాహాలు సెటిల్ అయినట్టే దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతాయి. ఇది ఇది రిపిటేషన్, ఆ బ్యాక్ లో కట్ చేసుకోండి. వివాహాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహాల కోసం సెటిల్ అయినట్టే ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ప్రేమికులు అనుకూలంగా, ఆప్యాయతగా, అన్యోన్యతగా ఉంటారు. విదేశాల్లో ఉన్న వారికి ఇక్కడి నుంచి వివాహ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహం అయిన తర్వాత భార్యాభర్తలిద్దరూ విదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. తల్లిదండ్రులను వదిలి విదేశాల్లోనే ఉద్యోగాల్లో జాయిన్ అవుతారు. విదేశాల్లో డబ్బు సంపాదించేటువంటి మార్గాన్ని అనుసరిస్తారు. వీరు స్త్రీలు ఆభరణాలు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు, అందానికి సంబంధించినటువంటి కాస్మాటిక్ వస్తువులు కొనుక్కుంటారు. ఫ్యాషన్ డిజైన్లో ఉన్న వాళ్ళకి ఫ్యాషన్ దుస్తులు కొనుక్కుంటారు. మంచి అభివృద్ధిలోనికి వస్తారు. ఫ్యాషన్ డిజైన్ షాప్స్ ఓపెన్ చేస్తారు. చిన్న తరహా పరిశ్రమలను కూడా ఏర్పరచుకుంటారు. ఇంట్లో ఉండే డబ్బు సంపాదించుకోవాలన్నటువంటి ఒక మంచి ఆలోచన కూడా వస్తుంది స్త్రీలకి. దాన్ని కూడా అమలు చేసేటువంటి శక్తి ఉంటుంది. అలాగే వీరికి ఇంకా అభివృద్ధిలోనికి రావడం కోసం శ్రీ లక్ష్మీనారాయణ్ణి తులసి దళాలతోటి పూజించండి. మహాలక్ష్మి తల్లిని కుంకుమతో అర్చించండి. అలాగే ధూప దీప నైవేద్యములతోటి స్వామివారిని పూజించడం వల్ల మీరు అనుకున్నవన్నీ కూడా మీ కోరికలన్నీ నెరవేరి ఈ సంవత్సరం ఆయుష్, ఆరోగ్యం, అభివృద్ధితో ముందుకు వెళతారు. సర్వే జనా సుఖినో భవంతు.